ఓం శ్రీ మాత్రే నమః ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీలలో కన్యా రాశి వారి జీవితంలో ఊహించని ఎటువంటి సంఘటనలు కల్లోలం సృష్టించబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో జరగబోతున్న అతిపెద్ద మో మూడు సంఘటనలు ఏంటి అనే అంశాలతో పాటుగా ప్రతికూల ఫలితాల నుంచి బయటపడడానికి ఈ సమయంలో ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కన్యా రాశి వారితో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశి వారి జాతకం చూసుకున్నట్లయితే వీరు ఒక రకంగా చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే వీరికి ఎటువంటి చెడు సమయం ఉన్నప్పటికీ కూడా దైవబలం అనేది రక్షిస్తుంది. గ్రహ సంచారం మారుతున్నప్పటికీ కూడా, ప్రతిరోజు తిథులు మారుతున్నప్పటికీ కూడా వీరి ఫలితాలు ఎక్కువగా అనుకూలంగానే ఉంటాయి. ఈ మీకు తెలియకుండా దైవబలం రక్షిస్తుంది. ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్న వాటిని చాలా తక్కువగా అనుభవించే విధంగా మిమ్మల్ని దైవం అనుగ్రహిస్తుంది. మీ మంచితనం, మీ దయాగుణం, ఇతరులకు మంచిదే అనే ఆలోచన, కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే జీవితంలో నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీల నుంచి కూడా అనుకూలమైన ఫలితాలు ఏర్పడబోతున్నాయి. ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్న వారికైనా సరే అనుకూలమైన ఫలితాలు ఏర్పడబోతున్నాయి. మీ కుటుంబానికి సంబంధించిన అంశాలు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార అంశాలు, అలాగే ఉన్నత చదువులకు సంబంధించిన అంశాలు అన్నిట్లో కూడా మీరు అనుకూలమైన ఫలితాలను చూస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రతి అంశాల్లో మీరు మార్పు చూడబోతున్నారు. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టానికి పులి స్టాప్ పెట్టబోతున్నారు. కుటుంబానికి సంబంధించిన అంశాలు, అలాగే దాంపత్య జీవితానికి సంబంధించిన అంశాలన్నిటి కూడా గతంలో ఏదైనా చిన్న చిన్నవి ఒడిదుడుకులు ఉంటే అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేస్తారు. అలాగే కుటుంబంలో కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రతి ఒక్కరు మీ మాటను అనుసరిస్తారు. మీ మాటను వేదవాక్గా భావించే సమయం ఇది. సంతోషంగా దాంపత్య జీవితాన్ని గడిపే అవకాశం ఏర్పడుతుంది. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కెరియర్లో సెటిల్మెంట్ లేదు అనుకునే వారికి కెరియర్లో సెటిల్మెంట్ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇక ఈ సమయంలో మీకు అతి ముఖ్యమైన మూడు సంఘటనలు జరగబోతున్నాయి. అందులో మీరు శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ పిల్లలకు సంబంధించిన అంశాలు మీరు శుభవార్త వినే అవకాశం ఉంది. ఇది మీ మానసిక ఆనందానికి కూడా కారణమవుతుంది. ఇక మీ పిల్లలు ఏ రంగంలో ఉన్నవారైనా, అంటే విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా, వారి కెరియర్ పరంగా సంబంధించిన అంశమైనా సరే మీ పిల్లలకు సంబంధించిన ఒక శుభవార్త అనేది మీ చెవిన పడటం వలన చాలా సంతోషిస్తారు. అలాగే గతంలో వ్యాపారం కానీ షేర్ మార్కెట్లో కానీ నష్టపోయి ఉన్నట్లయితే ఇప్పుడు తిరిగి లాభాల బాట పడుతుంది. అంటే గతంలో మీరు ఆర్థిక అంశాలకు సంబంధించి ఏ రకంగా నష్టపోయి ఉన్నప్పటికీ కూడా అది మీరు ఇప్పుడు ఊహించని విధానంగా లాభంగా మారబోతుంది. ఇక ఒక మరొక సంఘటన ఏంటంటే ఈ నెల పది, పదకొండు, పన్నెండు తారీఖుల తర్వాత మీకు ప్రేమ వివాహానికి సంబంధించిన అంశాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మీరు కనుక ఇంట్లో మీ ప్రేమను చెప్పి పెద్దలు నొప్పించాలి అనుకున్నట్లయితే కనుక మూడో వ్యక్తి యొక్క జోక్యాన్ని మీరు అంగీకరించకండి. మూడో వ్యక్తి ఇందులో జోక్యం చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. మూడో వ్యక్తి జోక్యం చేసుకోవడం వల్ల మీ జీవితంలో సంతోషాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఏ విషయంలోనైనా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మూడో వ్యక్తి మాటలు నమ్మి మీ ప్రేమ జీవితానికి సంబంధించి కీలక నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. ఇక ఉద్యోగపరమైన అంశాలు చూసుకున్నట్లయితే నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ప్రమోషన్ లభించటం కానీ, కొత్త ప్రాజెక్టులు చేపట్టడం కానీ ఇటువంటి ఒక మంచి సంఘటన అనేది ఈ సమయంలో మీకు చోటు చేసుకోబోతుంది. ఇకపై మీరు కెరియర్లో ఏ విధంగా ఉండాలని ఆశపడుతున్నారు ఆ విధంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పని కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఇన్ టైంలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ పై అధికారులు మీ మెప్పును పొందగలుగుతారు. మీ సహ ఉద్యోగులతో ఎటువంటి గొడవలు లేకుండా స్నేహపూర్వకంగా ఉన్నట్లయితే కనుక మీ ప్రతి పనిలో వారు సహాయపడతారు. అది చిన్నదైనా పెద్దదైనా సరే సమయానికి మీ పని పూర్తయ్యే విధానంగా వారు మీకు సహాయపడతారు. దీనివల్ల మంచిగా మీరు కెరియర్ని సెటిల్ అయ్యే అవకాశం ఏర్పడుతుంది. ఇప్పటిదాకా కెరియర్ సెటిల్ లేదు అనుకునే ఉద్యోగులకు కూడా ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించి మీరు ఈ సమయంలో కాస్త జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీ పొట్టకు సంబంధించిన చిన్నపాటి అనారోగ్య సమస్యలు రావచ్చు. అంటే అది అరుగుదలకు సంబంధించిందా లేదా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అయినా చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. సమయానికి ఆహారం తీసుకోవడం, పౌష్టికాహారం తీసుకోవడం వంటి పనులు చేయాలి. మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా మీరు ఎదుర్కొంటున్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు కూడా మీకు పరిష్కారం ఈ సమయంలో లభిస్తుంది. మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరికి కష్ట సుఖాలు అనేటివి సర్వసాధారణం. అందుకోసమే కష్టం రాగానే విపరీతంగా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతినిత్యం దైవనామ స్మరణ చేసుకునే దైవం అనేది కూడా మీకు పుష్కలంగా దైవ బలం అనేది ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మకండి. వారు ఎటువంటి వారు తెలుసుకున్నాక మాత్రమే పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు అందరినీ నమ్మి వారికి మీ విషయాలు చెప్పడం వలన మీరు అనవసరంగా చిక్కులు పడే అవకాశం ఉంటుంది. అయితే మీరు మీ పని మీద ఫోకస్ పెట్టండి. ముఖ్యంగా అందరి మాటలు శ్రద్ధ పెట్టకండి. ఇది మీరు కెరియర్ పరంగా కూడా ఉన్నతిని తీసుకొస్తుంది.
ఇక మీ స్నేహితులు ప్రతి సమస్యకి మీకు అండగా ఉంటారు. మీరు ఎదుర్కొంటున్న కష్టాలకి మీ స్నేహితులకు కానీ శ్రేయోభిలాషులు కానీ పరిష్కారం చూపించే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీకు సమాజంలో కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే ముందుగా చెప్పుకున్నట్టుగా మీకు ఆర్థిక అంశాలలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. గతంలో నష్టపోయిన డబ్బులు కానీ, పెట్టుబడి పెట్టిన పెట్టిన డబ్బులు కూడా నష్టపోయినట్లయితే కనుక అవన్నీ కూడా తిరిగి వస్తాయి. అలాగే మీరు ఏదైనా నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనుకుని లోను కోసం అప్లై చేసినట్లయితే లోన్ ఖచ్చితంగా ఈ సమయంలో శాంక్షన్ అవుతుంది. ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి మీరు యోగా, మెడిటేషన్ తరచుగా ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ చెప్పిన విధంగా అందరికీ జరగాలని ఏమి ఉండదు. ఎందుకంటే వారి గ్రహస్థితులు, జన్మజాతకాలు అన్నీ వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇవి జరుగుతాయని చెప్పలేము. కాబట్టి మీరు కొన్ని కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. పరిహారంలో భాగంగా ముందుగా మీరు మీ ఇంట్లోని స్త్రీలను గౌరవంగా చూసుకోవాలి. తల్లి కానీ, చెల్లి కానీ, భార్య కానీ, మరి ఏ ఇతర కుటుంబ సభ్యులైనా సరే వారిని ప్రేమపూర్వకంగా ఆదరించాలి. దీనివల్ల మీరు జీవితంలో అత్యున్నతమైనటువంటి ఫలితాలను పొందుతారు. వారి సంతోషం మీ కెరియర్కి మంచి బాటలు వేస్తుంది. ఇక బుధవారం నాడు వినాయకుడికి ఖచ్చితంగా పూజ చేయండి. వినాయకుడికి ఇష్టమైన గరికను సమర్పించండి. అలాగే ఓం గం గణపతి నమః మంత్రాన్ని ప్రతినిత్యం స్మరిస్తూ ఉండండి. ఇలా చేసినట్లయితే మీకు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఎటువంటి ఆటంకాలు అనేటివి ఉండవు. కాబట్టి చూసారు కదండి, పది, పదకొండు, పన్నెండు తేదీలలో కన్యా రాశి వారి జీవితంలో ఊహించని ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే మీ జీవితంలో జరగబోయే అతిపెద్ద మూడు సంఘటనలు ఏంటి అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కన్యా రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందన్న విషయాన్ని మర్చిపోకుండా ఖచ్చితంగా నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంతకంటే ముందుగా మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీరు కనుక మీ ఇంట్లో మీ ప్రేమను చెప్పి పెద్దలు నొప్పించాలంటే కనుక మూడో వ్యక్తి యొక్క జోక్యాన్ని మీరు అంగీకరించకండి. మూడో వ్యక్తి ఇంట్లో జోక్యం చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. మూడో వ్యక్తి జోక్యం చేసుకోవడం వల్ల మీ జీవితంలో సంతోషాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ విషయంలోనైనా మీరు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మూడో వ్యక్తి మాటలు నమ్మి మీ ప్రేమ జీవితానికి సంబంధించి కీలక నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. ఇక ఉద్యోగపరమైన అంశాలు చూసుకున్నట్లయితే నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంటుంది.